హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికం కాదు, ఇది ఖచ్చితంగా విశ్వం పంపిస్తున్న సందేశం. శక్తి యూనివర్స్, ఇదే దివ్యమైన శక్తి. ఏదైనా సరే ఇవ్వాల్సిన ఒక సందేశం ఇచ్చే తీరుతుంది. ఈ సందేశం మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీ యొక్క అదృష్టపు తలుపులు తెరుచుకుంటుంది. దీనిని నమ్మడానికి సిద్ధంగా ఉండండి. జీవితంలో ఎప్పటికీ ఎందుకు డబ్బు రావట్లేదు అని తెలుసా? ఎందుకంటే దీనికి కూడా మీరు ఒక ప్రశ్న అడుక్కోవాలి. డబ్బు వస్తుందా అంటే నిన్ను నువ్వే సందేహించకూడదు. ప్రపంచంలో నీ జాతకం బాగాలేదు అని నిన్ను నువ్వు నిందించుకోకూడదు. ఏదైనా సరే అంతా బాగుంది, బాగానే ఉంటుంది అని మాత్రమే అనుకోవాలి. అప్పుడే నీకు విశ్వం కనెక్ట్ అయ్యి నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావో అది తప్పకుండా అందిస్తుంది. పరిస్థితి నిన్ను అడ్డగించలేదు, కేవలం కేవలం అంటే నీ సందేహం మాత్రమే నిన్ను అడ్డగిస్తుంది. కానీ ఈరోజు ఈ క్షణం నువ్వు చూస్తున్న ఒక పెద్ద మార్పు నీ ముందు నిలబడిపోతుంది. ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా నీకు అద్భుతంగా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో ఒక నిర్ణయం తీసుకుంది విశ్వం నీ గురించి. నువ్వు చాలా రోజులుగా అడుగుతున్నావు. నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్న రోజులు నాకు తెలుసు. నువ్వు రాత్రులు మాటల కంటే ఎక్కువగా నిశ్శబ్దంగా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. నీ కోసం నిశ్శబ్దంగా ఎదురుచూసింది ఈ విశ్వం. నువ్వు నన్ను క్షమించే, నన్ను నమ్మే క్షణం కోసం ఈ సంవత్సరం వేచి ఉంది. నీ జీవితంలో నువ్వు ఊహించని డబ్బు అందించబోతుంది. నీ చేతిలో ఉన్న ఈ చిన్న ఆశ, నువ్వు దాన్ని పట్టుకుంటే నేను నీకు ఇవ్వాల్సిన ఆ శక్తి, అవకాశాలను నీ జీవితంలోకి ప్రవాహంలా పంపుతాను. నువ్వు అనుకునే అనేక సార్లు అడిగావు, నాకు చాలా డబ్బు కావాలి అని. అలాంటి రోజు వస్తుందా, జరుగుతుందా అని. ఇది ఈ విశ్వం సమాధానం. అవును, ఈ సంవత్సరం నీకు ఒక షరతు ఉంది. ఎవరైనా నిన్ను నమ్మకపోయినా, ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నన్ను నమ్మాలి, అంటే విశ్వాన్ని నమ్మాలి. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాలి. అలాంటి అవసరం లేకపోయినా నువ్వు నమ్మే తీరాలి. వచ్చిన అవకాశాన్ని అందుకోవాలి. నువ్వు నమ్మి తీరాలి. ఇది నీ జీవితాన్ని మార్చేస్తున్న సంవత్సరం అని, దేవుడు నీ పక్షాన నిలుస్తున్న ఈ సంవత్సరం అని. నీ జీవితంలోకి మూడు విషయాలు ప్రవేశిస్తాయి. ఒకటి, నీకు అవసరమైన ఒక మార్గం. రెండు, నీ సమస్యకు పరిష్కారం. మూడు, నీ జీవితాన్ని లేపే ఒక ఆర్థిక అవకాశం. ఈ మూడు నీ దారికి వస్తూ ఉంటాయి. నీ నమ్మకం పరీక్షని పరీక్షించడానికి ఈ నెల మనీ పోర్టల్ ఇది తెరవబడుతుంది. నువ్వు ఈ నమ్మిన క్షణం నుంచే నీ జీవితం అద్భుతంగా, ఆర్థిక జీవితం అంటే ఖచ్చితంగా మారుస్తుంది. ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని ఒక దీర్ఘ శ్వాస తీసుకో. నీ జీవితం ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆటంకాలు అన్నిటినీ శాశ్వత శ్వాసతో బయటకు వదిలేసేయి. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఒక మాట చెప్పుకో. నాకు వస్తుంది, నాకు రాబోతుంది, నాకు దేవుడు నన్ను నాకు ఇవ్వబోతున్నాడు, నన్ను వదలలేదు నా దేవుడు. ఈ మాటలు విన్నప్పుడు నీ వైపు ఒక ఆశీర్వాదం నిశ్శబ్దంగా వస్తుంది. కానీ సందేహం అనేది ఉండకూడదు. నా కోసం ఈ విశ్వం అదృష్టాన్ని అదృష్టపు తలుపులు తెరవబడుతుంది. ఎలా అయినా సరే అదృష్టం నన్ను వరించబోతుంది. నీ హృదయం నిన్ను ఎప్పుడు పిలుస్తూనే ఉండాలి. ఈ సంవత్సరం జీవితం ఎందుకు ప్రత్యక్ష ప్రత్యక్షమో తెలుసా? ఎందుకంటే దానికి నువ్వు బాధలు తట్టుకునే పరీక్షలు, నువ్వు ఒంటరిగా కార్చిన కన్నీళ్ళు అన్నిటికీ సమాధానం ఇవ్వటానికి నీకు ఈ సంవత్సరం ముందుకు రాబోతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు పొందబోయే ఆశీర్వాదం అది అకస్మాత్తుగా కనిపిస్తుంది. భయపడవద్దు. జీవితాన్ని మార్చే మాటలు ఒకటి నమ్ము. ఎందుకంటే ఆశీర్వాదం నీకు అందుకుంటుంది. నీ నమ్మకం నీ జీవితంలో డబ్బుని ఆకర్షిస్తుంది. నమ్మకం ఉన్న చోటే దీవెన నిలుస్తుంది. రెండు, భయపడవద్దు. దేనిని చూసి బయటపడవద్దు. చిన్న చిన్న సమస్యలన్నీ చూసి భయపడవద్దు. చిన్న సమస్యలు చిన్న దూసు లాంటివి. వాటన్నిటిని చూస్తే ఎలా? డబ్బు నీ దారికి చూపించబోతుంది. నీకు ఈ సంవత్సరం పరీక్ష కాదు, నువ్వు ఎదుర్కోవాల్సిన రోజు కూడా కాదు. కొన్ని రోజుల్లో నీ జీవితం చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. నీ మనసు అకస్మాత్తుగా ధైర్యంగా మారుతుంది. నీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నీ దారిలో కొత్త అవకాశాలు కనపడతాయి. నీ ఫోన్లో శుభవార్త వచ్చే అవకాశాలు వస్తాయి. నిన్ను తిప్పికొట్టిన వారు నిన్ను తిరిగి సంప్రదిస్తారు. నీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా మొదలవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతాలు నీ జీవితంలో ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి. ఇది కేవలం యాదృక యాదృచ్ఛికం కాదు బిడ్డ, ఇది దేవుని సంకేతాలు. నువ్వు ఏమీ కోల్పోలేదు. నా జీవితం విలువ తగ్గలేదు. నీ శ్రమ వ్యర్థం కాలేదు. నీ జీవితం నన్ను మర్చిపోలేదు. ఆశీర్వాదం ఎక్కడికి పోలేదు. అది ఈ సంవత్సరం నీకు చేరడానికి సరైన సమయం చూసి వస్తుంది. ఈసారి డబ్బు నిజంగానే నీ వైపు వస్తుంది. ఈసారి అది నీ డబ్బు నీ వైపు నిలుస్తుంది. ఈసారి నీ జీవిత దారి మారుస్తుంది. ఈ యూనివర్స్ చాలా గొప్పది. ఈ యూనివర్స్ ఏది అయితే నువ్వు కోరుకుంటావో అది తప్పకుండా అందిస్తుంది. ఇలా యూనివర్స్ ఈరోజు నీ కోసం సంకేతం పంపించిందండి. ఇది కేవలం ఏదో వచ్చిందంటే వచ్చిందని కాదు, ఖచ్చితంగా విశ్వం నీ వైపు తొంగి చూస్తుంది. విశ్వం కళ్ళు నీపై పడ్డాయి కాబట్టే ఈ సంకేతం నువ్వు చూడగలిగావు. కాబట్టి అన్నీ ఇచ్చినందుకు చాలా thank you universe అని ఒక్కసారి చెప్పుకోండి. అంతేకాకుండా thank you universe అని కామెంట్ చేయండి.
మీరు అనుకున్నది అనుకున్నట్టు ఈ సంవత్సరం ఖచ్చితంగా విశ్వం అందిస్తుంది. Thank you universe. ఈ డబ్బుని, ఈ అవకాశాలని, సంతోషాన్ని ఇచ్చినందుకు thank you universe. Thank you so much. Thank you so much universe.